ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నేను మీ సుగంధం రాంబాబు. మన BhakthiSugandham యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం. మిత్రులారా, మనం ఇప్పుడు హిందూ ధర్మసారమైన మానవాళికి జీవన మార్గాన్ని బోధించిన భగవద్గీతలోని మొట్టమొదటి అధ్యాయం అర్జున విషాద యోగంలోకి అడుగు పెడుతున్నాము. ఈ అధ్యాయం మొత్తం గీతాబోధకు ఒక పునాది. ధర్మక్షేత్రంలో, కురుక్షేత్రంలో యుద్ధానికి సిద్ధమైన రెండు సేనల మధ్య నిలబడి ధర్మ సంకటంలో మునిగిపోయిన అర్జునుడి మనస్థితిని, మొత్తం యుద్ధ సన్నివేశాన్ని ఈ మొదటి శ్లోకం ద్వారా ధృతరాష్ట్రుడు తన సంజయుడిని ప్రశ్నించడంతోనే కథ ప్రారంభమవుతుంది. ముందుగా ధ్యాన శ్లోకంతో ప్రారంభం చేసుకుందాము. పార్థాయ ప్రతిబోధితా భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీ భగవతీం అష్టాదశాధ్యాయినీ అంబా త్వామనుసందధామి భగవద్గీతే భవద్వేషిణి భగవద్గీతే భవద్వేషిణి. ఇప్పుడు అర్జున విషాద యోగంలో మొదటి శ్లోకాన్ని చూద్దాము. dharmakshethre కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ కిమకుర్వత సంజయ. ఇప్పుడు ఈ పవిత్రమైన శ్లోకంలోని ప్రతి పదం యొక్క సరళమైన అర్థాన్ని, దాని అంతరార్థాన్ని విశ్లేషిద్దాము. ముందుగా ధృతరాష్ట్ర ఉవాచ అంటే ధృతరాష్ట్రుడు పలికెను. ఈ మాటతోనే భగవద్గీత ప్రారంభమవుతుంది. కళ్లకు కనపడనప్పటికీ అధికార అహంకారంతో, పుత్ర వ్యామోహంతో గ్రుడ్డివాడైన రాజు ధృతరాష్ట్రుడు ఈ ప్రశ్నను అడిగాడు. అలాగే dharmakshethre అంటే ధర్మక్షేత్రంలో. ధర్మం అంటే నీతి, న్యాయం, విధి.
అని చెప్పవచ్చు. క్షేత్రం అంటే స్థలం, భూమి, అంటే ధర్మం నెలకొన్న పవిత్ర స్థలంలో అని అర్థం. ఈ పదం అత్యంత ముఖ్యమైనది. తదుపరి కురుక్షేత్రే అంటే కురుక్షేత్రంలో, కౌరవ పాండవుల పూర్వీకుడైన కురువు పాలించినటువంటి భూమి. ఇది భౌగోళికంగా యుద్ధం జరిగినటువంటి ప్రదేశం. అలాగే సమవేతాహ ఒకచోట చేరిన అంటే కలసి, కూడి, ఏకమైన అనే అర్థాలు మనం చెప్పుకోవచ్చు. తదుపరి యుయుత్సవః అంటే యుద్ధం చేయాలనే కోరికతో, యుద్ధం చేయాలనే తీవ్రమైన ఉత్సాహంతో, తలపడాలనే సంకల్పంతో ఉన్నవారు. అలాగే మామకాహ అంటే నావారు, అంటే నా కుమారులు, కౌరవులు అని అర్థం అన్నమాట. అలాగే పాండవాచైవ పాండవులు మరియు అంటే పాండురాజు కుమారులు, వారి పక్షం వారు. అలాగే కిం అకుర్వత అంటే ఏమి చేసిరి, ఏమి జరిగింది లేదా వారు ఏమి చేశారు అని ప్రశ్న. సంజయ వ్యాసుడి దయ వల్ల దివ్య దృష్టి పొంది యుద్ధాన్ని చూడగలిగినటువంటి ధృతరాష్ట్రుడి మంత్రి మరియు సారథి. దీని యొక్క సమగ్రమైనటువంటి అర్థాన్ని మనం చూసుకుంటే, ఓ సంజయ, ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో యుద్ధం చేయాలనే కోరికతో ఒకచోట చేరిన నా పుత్రులు అంటే కౌరవులు, అలాగే పాండుపుత్రులు అంటే పాండవులు ఏమి చేసిరి అని పరిపూర్ణమైనటువంటి అర్థం ఈ శ్లోకానికి. శ్లోకం యొక్క లోతైన అంతరార్థ విశ్లేషణను మనం ఒక్కసారి చూస్తే, ఇప్పుడు ఈ శ్లోకంలో కేవలం యుద్ధం గురించే కాక మానవ జీవితం గురించి చెప్పబడిన లోతైన అంతరార్థాన్ని పరిశీలిద్దాము. dharmakshethre పదం యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే, ధృతరాష్ట్రుడు కురుక్షేత్రం అనే బదులు ముందుగా ధర్మక్షేత్రం అనే పదాన్ని వాడటం గమనించదగిన విషయం. ఎందుకంటే ధృతరాష్ట్రుడి మనస్థితి ఎలా ఉంది? ధృతరాష్ట్రుడు పుత్ర వ్యామోహంతో ఉన్న ఆ స్థలం యొక్క పవిత్రత అతడికి భయాన్ని కలిగించింది. ఒక ధార్మికమైన పవిత్ర స్థలంలో యుద్ధం చేయాలనే కోరికతో ఉన్న దుర్మార్గులకు దైవ విరుద్ధమైన ఫలితం వస్తుందేమోనని తన కొడుకుల ఓటమిపై అతడికి అనుమానం మొదలైంది. జీవితంతో పోలిక చూశారా? మన శరీరాన్ని కూడా ఒక ధర్మక్షేత్రంగా పోల్చవచ్చు. మన మనస్సు ఒక కురుక్షేత్రం. మనిషి జీవితంలో నిరంతరం మంచి మరియు చెడు మధ్య సంఘర్షణ జరుగుతూనే ఉంటుంది. మనిషి చేసే ప్రతి ఆలోచన, ప్రతి కర్మ ఈ ధర్మక్షేత్రంలో జరిగే యుద్ధమే. ఆ యుద్ధంలో ధర్మం గెలుస్తుందా, అధర్మం గెలుస్తుందా అనే సందేహం ఈ శ్లోకంలో ధృతరాష్ట్రుడిలో ఉంది. అలాగే మామకాహ పాండవాహ అంటే నావారు పాండవులు. ఈ విభజన ఉంది చూసారా, ఇది ఈ విభజనే మొత్తం సమస్యకి మూలం అని మనం చెప్పుకోవచ్చు. వ్యామోహమే సమస్య. ధృతరాష్ట్రుడు తన కొడుకులను నావారు అని, పాండవులను వారు అని వేరు చేసి అన్నాడు. వారు దాయాదులైనా ఇద్దరూ తమ కుటుంబ సభ్యులే. కానీ నాది అనే మోహం, పుత్రవాత్సల్యం అనే అంధత్వం కారణంగా అతడు న్యాయం వైపు నిలబడలేకపోయాడు. నా వారు ఏం చేశారు అని అడగడం ద్వారా వారి విజయంపై అతడికి ఉన్న ఆశ, అలాగే అనుమానం కూడా బయటపడింది. ఈ నాది అనే భావననే అహంకారం అంటారు. అహంకారం ఉన్న చోట ధర్మం ఓడిపోతుంది. అందుకే ధృతరాష్ట్రుడి ఈ స్వార్థపూరితమైన ప్రశ్నతోనే గీతాబోధ మొదలైంది. శ్రీకృష్ణుడు ఈ వ్యామోహాన్ని తొలగించడానికే అర్జునుడికి ఈ ఉపదేశం చేశాడు. మనం ఇప్పుడు తాత్వికమైనటువంటి మరియు మానసికమైనటువంటి విశ్లేషణను ఒకసారి చూద్దాము. ఈ తొలి శ్లోకం కేవలం ఒక ప్రశ్న మాత్రమే కాదు, ఇది భయానికి మరియు అంధత్వానికి ప్రతీక. ఇందులో మనం భౌతిక అంధత్వం అనేది చూస్తే ధృతరాష్ట్రుడు పుట్టుకతోనే కళ్ళు లేనివాడు. అయితే మానసిక అంధత్వాన్ని చూస్తే పుత్ర వ్యామోహంతో అధర్మాన్ని చూసినా అది ధర్మం అని నమ్మి తన కొడుకుల పక్షం వహించి న్యాయాన్ని చూడలేకపోయాడు. ఇది అంతర్గతమైనటువంటి అంధత్వం. ఈ అంధత్వాన్ని తొలగించడానికే భగవద్గీతలోని జ్ఞానదీపం. ధృతరాష్ట్రుడు యుద్ధం గురించి ఏమి చేశారు అని అడగడం వెనుక ఉన్న ముఖ్య ఉద్దేశం ఏమిటి? భయం. ధర్మం పలికే భయం. కురుక్షేత్రం ధర్మక్షేత్రం అయినందున అక్కడ ధర్మానికి వ్యతిరేకంగా పోరాడితే దైవం తమను శిక్షిస్తుందేమో అని భయం అతడిని పట్టి పీడించింది. అందుకే ఆ పవిత్ర స్థలంలో తన కొడుకులు యుద్ధం చేయడం మానేసి రాజీ పడ్డారేమోనని, లేదా వేరే ఏదైనా మంచి పని చేశారేమోనని ఆశించాడు. అలాగే ఫలితం పైన కూడా భయం ఉంది. ధర్మం ఎప్పుడూ గెలుస్తుంది. ఈ నిజాన్ని ధృతరాష్ట్రుడికి తెలుసు. అందుకే తన అధర్మపరులైన కొడుకులు పాండవులను ఓడించగలరా, లేదా యుద్ధం ప్రారంభం కాకుండానే ఏదైనా అపశకునం జరిగిందా అనే భయం అతడి యొక్క ప్రశ్నలో దాగి ఉంది. మిత్రులారా, ఈ మొదటి శ్లోకం మనకు ఏమి నేర్పిస్తుందంటే, జీవితం ఒక ధర్మక్షేత్రం. మంచి చెడు, న్యాయం అన్యాయం మధ్య పోరాటం ఎప్పుడూ ఉంటుంది. ఈ పోరాటంలో మనం ధర్మం వైపు నిలబడాలి. నాది అనే మోహం, అహంకారం మనిషిని ధర్మము నుండి దూరం చేస్తుంది. ధృతరాష్ట్రుడిలా కళ్ళు ఉండి కూడా గుడ్డిగా బ్రతకకూడదు. యుద్ధంలో విజయం కంటే ధర్మం వైపు నిలబడటం అనేది ముఖ్యం. కిమకుర్వత సంజయ అనే ప్రశ్న మనల్ని మనం వేసుకోవాలి. మన ధర్మక్షేత్రంలో, మన మనస్సులో మనం ధర్మబద్ధమైన ఆలోచన చేశామా, లేక అధర్మపరులైన కౌరవుల్లాంటి చెడు కోరికలకు లొంగామా?
ఈ మొదటి శ్లోకం భగవద్గీత జ్ఞాన జ్యోతికి దారితీసిన ధృతరాష్ట్రుడి స్వార్థపూరితమైన అంధత్వపు చీకటి ప్రశ్న. ఈ ప్రశ్నకు సమాధానంగానే శ్రీకృష్ణ పరమాత్మ విశ్వమానవాళికి అవసరమైన జ్ఞానాన్ని అందించాడు. ఇది ఈనాటి శ్లోకం యొక్క పరిపూర్ణమైనటువంటి విశ్లేషణ. రేపు మరొక శ్లోకంతో మళ్ళీ కలుద్దాము. ఓం నమో వాసుదేవాయ నమః. ఓం నమో వాసుదేవాయ నమః. ఓం నమో వాసుదేవాయ నమః. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఈ జ్ఞానాన్ని మరికొంతమందికి పంచిపెట్టండి, అంటే షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసి సపోర్ట్ చేయండి. అందరికీ ధన్యవాదములు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి.